అమెరికా ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగా పరిగణించబడుతుంది మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న యువతకు ఇది ఒక ఆకర్షణీయ గమ్యస్థానంగా మారింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అమెరికా ప్రపంచంలో అత్యంత సంపన్న దేశం కావడానికి కారణాలు: అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అమెరికా స్థూల దేశీయోత్పత్తి జీడిపి ప్రపంచంలోనే అత్యధికం, 29 ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో అగ్రస్థానంలో నిలుస్తుంది. ఆర్థిక వైవిధ్యం మరియు ఆవిష్కరణ. సాంకేతిక రంగం. సిలికాన్ వ్యాలీ వంటి సాంకేతిక కేంద్రాలతో అమెరికా ప్రపంచ సాంకేతిక ఆవిష్కరణలకు కేంద్రంగా ఉంది. గూగుల్, యాపిల్, మైక్రోసాఫ్ట్, టెస్లా వంటి అనేక దిగ్గజ కంపెనీలు ఇక్కడే ఉన్నాయి. ఆర్థిక సేవలు. న్యూయార్క్ నగరంలో ఉన్న వాల్ స్ట్రీట్ ప్రపంచ ఆర్థిక కేంద్రాలలో ఒకటి. వినియోగదారుల మార్కెట్లు. అమెరికా అతిపెద్ద వినియోగదారుల మార్కెట్ను కలిగి ఉంది. ఇది అనేక పరిశ్రమల వృద్ధికి దోహదపడుతుంది. పరిశోధన మరియు అభివృద్ధి R&D. America పరిశోధన మరియు అభివృద్ధికి గణనీయమైన నిధులను కేటాయిస్తుంది. ఇది కొత్త టెక్నాలజీలు మరియు పరిశ్రమల అభివృద్ధికి దారితీస్తుంది. సహజ వనరులు. అమెరికా విస్తారమైన సహజ వనరులను కలిగి ఉంది. ఇందులో చమురు, సహజవాయువు, బొగ్గు, ఖనిజాలు మరియు సారవంతమైన వ్యవసాయ భూమి ఉన్నాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు బలాన్ని చేకూర్చింది. పటిష్టమైన చట్టపరమైన మరియు ఆర్థిక వ్యవస్థ. అమెరికా పటిష్టమైన చట్టపరమైన వ్యవస్థ, పారదర్శకమైన నియంత్రణలు, బలమైన ఆస్తి హక్కుల రక్షణ మరియు స్వేచ్ఛా మార్కెట్ సూత్రాలను కలిగి ఉంది. ఇది పెట్టుబడిదారులకు మరియు వ్యాపారాలకు సురక్షితమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. విద్యారంగం. అమెరికా ప్రపంచంలోనే అత్యుత్తమైన విశ్వవిద్యాలయాలకు నిలయం. హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, ఎంఐటి వంటి సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ప్రతిభావంతులను ఆకర్షిస్తాయి. ఇది నైపుణ్యం కలిగిన కార్మికుల లభ్యతకు దారితీస్తుంది. వ్యాపారానుకూల వాతావరణం. తక్కువ నియంత్రణలు, కొత్త వ్యాపారాలకు మద్దతు మరియు సులభమైన వ్యాపార స్థాపన ప్రక్రియలు వ్యవస్థాపకత్వను ప్రోత్సహిస్తాయి. సైనిక మరియు రాజకీయ ప్రభావం. ప్రపంచ వ్యవహారాల్లో అమెరికా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇది దాని ఆర్థిక స్థిరత్వానికి మరియు వాణిజ్య సంబంధాలకు కూడా పరోక్షంగా దోహదపడుతుంది. ప్రపంచంలో ఉన్న యువత అమెరికాకి ఎందుకు వెళ్లాలని ఆరాటపడతారు? ఉన్నత విద్య మరియు పరిశోధన అవకాశాలు. ప్రపంచస్థాయి విద్య. అమెరికాలోని విశ్వవిద్యాలయాలు ప్రపంచంలోనే అత్యుత్తమమైనవిగా పరిగణించబడతాయి. అధునాతన పరిశోధనా సౌకర్యాలు మరియు అగ్రశ్రేణి అధ్యాపకులను కలిగి ఉంటాయి. విస్తృత శ్రేణి కోర్సులు. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వంటి రంగాలతో పాటు అనేక ఇతర రంగాల్లో విస్తృత శ్రేణి కోర్సులు అందుబాటులో ఉంటాయి. ఉద్యోగ అవకాశాలు. అమెరికాలో చదువుకున్న వారికి ముఖ్యంగా స్టెమ్ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉంటాయి.
మెరుగైన ఉద్యోగ అవకాశాలు మరియు అధిక వేతనాలు. విస్తృతమైన ఉద్యోగ మార్కెట్. అమెరికా అతిపెద్ద మరియు అత్యంత డైనమిక్ ఉద్యోగ మార్కెట్ను కలిగి ఉంది. అధిక వేతనాలు. ఇతర దేశాలతో పోలిస్తే అమెరికాలో, ముఖ్యంగా నైపుణ్యం కలిగిన రంగాల్లో వేతనాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వృత్తిపరమైన అభివృద్ధి. అద్భుతమైన వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలు, నిరంతర అభ్యసనానికి మరియు నైపుణ్యాల పెంపుదలకు అవకాశాలు ఉంటాయి. మెరుగైన జీవన ప్రమాణాలు మరియు జీవనశైలి. ఆధునిక మౌలిక సదుపాయాలు. అత్యున్నత స్థాయి రోడ్లు, విమానాశ్రయాలు, పేర్లు, కమ్యూనికేషన్ సిస్టమ్ వంటి ఆధునిక మౌలిక సదుపాయాలు ఉన్నాయి. ఆరోగ్య సంరక్షణ. ప్రపంచస్థాయి ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఖర్చుతో కూడుకున్నవి. వివిధ సంస్కృతి. అమెరికా ఒక మెల్టింగ్ పాట్ గా పరిగణించబడుతుంది. ఇక్కడ ప్రపంచ నలుమూలల నుండి వచ్చిన ప్రజలు కలిసి జీవిస్తారు. ఇది వివిధ సంస్కృతులు, వంటకాలు మరియు జీవనశైలిలను అనుభవించే అవకాశాన్ని కల్పిస్తుంది. ఆవిష్కరణ మరియు వ్యవస్థాపకతకు అవకాశం. అనుకూలమైన వాతావరణం. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి, ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి అమెరికా అత్యంత అనుకూలమైన వాతావరణాన్ని అందిస్తుంది. వ్యాపార ప్రోత్సాహకాలు. కొత్త స్టార్టప్లకు నిధులు, మెంటార్షిప్ మరియు ఇతర ప్రోత్సాహకాలు అందుబాటులో ఉంటాయి. మౌలిక సదుపాయాలు మరియు పరిశుభ్రమైన వాతావరణం. అనేక అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోలిస్తే అమెరికాలో మౌలిక సదుపాయాలు చాలా ఉన్నత స్థాయిలో ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో పర్యావరణం కూడా బాగా నిర్వహించబడుతుంది. భద్రత మరియు స్థిరత్వం. సాపేక్షంగా రాజకీయ స్థిరత్వం మరియు చట్టబద్ధమైన పాలన కలిగి ఉండటం కూడా వలసమారికద్దారులకు ఆకర్షణీయంగా ఉంటుంది. అయితే అమెరికాలో నివసించడం వల్ల కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వలస నిబంధనలు, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు మరియు అధిక జీవన వ్యయం లాంటివి. అయినప్పటికీ అమెరికా అందించే అవకాశాలు మరియు జీవన ప్రమాణాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న యువతను, ముఖ్యంగా ఉన్నత విద్య మరియు మెరుగైన భవిష్యత్తు కోసం చూస్తున్న వారిని ఆకర్షిస్తూనే ఉన్నాయి.